మాఘపురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. సహవాస దోషంతో అష్టకష్టాలు పడిన విప్రుని కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మాఘపురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. దుష్ట సాంగత్యం వలన విప్రుడు ఎంతటి కష్టాలు అనుభవించాడో తెలిపే కథ ఇది. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో ఇరవై నాలుగవ అధ్యాయంలో దుష్ట సాంగత్యం వలన కలిగిన అనర్థం గురించి వివరించే కిరాతకుని కథ ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం. ఘృతసన మదన మహర్షి జాను మహర్షితో, జానువు, సకల శాస్త్రాలు చదివిన విప్రుడు దుష్ట సాంగత్యం వలన ఎంతటి కష్టాలు అనుభవించాడో తెలిపే కిరాతకుని కథ చెప్తున్నాను, జాగ్రత్తగా వినుము అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కిరాతకుని కథ. పూర్వము కళింగ దేశంలో ఒక కిరాతకుడు ఉండేవాడు. వాడు పరమ క్రూరుడు. ప్రతిరోజు ఆయుధములను ధరించి అడవికి వేటకు వెళ్ళి అనేక జంతువులను వేటాడి వాటిని అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తుండేటివాడు. ఈ విధంగా వాడు అమ్ముకుంటూ జీవితాన్ని జీవనం సాగిస్తుండేటివాడు. ఈ విధంగా వాడు చాలా ధనం సంపాదించాడు. ఒక్కనాడు కిరాతకుడు అడవిలో వేటలో నిమగ్నమై ఉన్న సమయంలో వేద వేదాంగ తత్వవిద్య విషాదారుడగు ఒక విప్రుడు అటవి మార్గంలో ప్రయాణిస్తూ మార్గమధ్యంలో ప్రయాణ బడలిక తీర్చుకోవడానికి ఒక మర్రి చెట్టు నీడలో కూర్చుని ఉండెను. కిరాతకుడు విప్రుణ్ణి చూసి అతని వద్ద ఉన్న వస్తువులు, దండకమండాలు, పాదుకలు, గొడుగు మొదలగు వస్తువుల్ని అపహరించి ఇంకా విప్రునితో ఇట్లనెను, ఓ బ్రాహ్మణుడా, నీ వద్ద ఉన్న ధనం మొత్తం నాకివ్వు, లేకుంటే ఈ కత్తితో నిన్ను చంపేస్తానని బెదిరించాడు. బ్రాహ్మ బ్రాహ్మణ హత్య చేసిన కిరాతకుడు కిరాతకుని మాటలకు బ్రాహ్మడు, అయ్యా, నేను చాలా పేదవాడిని, ఇంటికి ఇప్పటికే నా దగ్గర ఉన్న అన్ని వస్తువులు తీసుకున్నావు, నా దగ్గర కొంచెం కూడా ధనం లేదని చెప్పగా అందుకు ఆ కిరాతకుడు ఆగ్రహించి తన వద్ద ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుని శిరస్సును ఖండించాడు. దుష్ట సాంగత్యం ఇలా ఉండగా కిరాతకుడు ఉండే ఊరిలో ఒక కంసాలి ఉండేటివాడు. అతడు ప్రజలకు ఆభరణాలు చేసి ఇచ్చే క్రమంలో వారి నుంచి అన్యాయంగా బంగారాన్ని దొంగిలిస్తూ మోసం చేస్తూ విపరీతంగా ధనాన్ని కూడబెట్టి సంపాదించాడు. కిరాతకుడు దొంగలించిన బంగారం కూడా కంసాలి కొంటూ వాడిని కూడా ఎంతో కొంత మోసం చేస్తుండేవాడు. ఈ విధంగా ఇద్దరి మధ్య మంచి స్నేహం కుదిరింది. అదే ఊరిలో ధనవంతుడు, శ్రీలోలుడు, ధర్మహీనుడైన కోశ శూద్రుడు కూడా ఉండేటివాడు. ఆ ఈ శూద్రుడు వేశ్యాలోలుడు, కామాతిశయుడై వావి వరస లేకుండా విచ్చలవిడిగా సంచరిస్తుండేవాడు. ఎలాగో వీరి ముగ్గురికి మంచి స్నేహం కుదిరింది. విశృంఖలుని కదా. అదే ఊరిలో విశృంఖలుడనే మరొక బ్రాహ్మణుడు పేదరికంతో ఉదరపోషణ జరుపుకోలేక ఆ కిరాతకుని ఆశ్రయించి వాడు చెప్పిన పనులు చేస్తూ ఉండేటివాడు. ప్రతివత అయిన తన భార్యను కూడా విడిచిపెట్టి నిత్యం కిరాతకుని వద్దనే ఉంటూ వాడు చెప్పిన అన్ని ప అన్ని పనులు చేస్తుండేటివాడు. ఆ బ్రాహ్మణుడు ఆ సహవాస దోషం వలన స్నాన సంధ్యాదులు విడిచిపెట్టి కిరాతకుని వలె క్రూరుడిగా మారిపోయాడు. విశృంఖలుని చెడు సహవాస దోషము మహాపాతకములతో సంపర్కం వలన విశృంఖులు కూడా భ్రష్టుడై పోయాడు. బ్రాహ్మణుడు దుష్ట దుష్టులతో సహవాసం చేయడం, వారిని స్పృశించడం, వారితో శయనించడం, కలిసి భోజనం చేయడం వలన వాని బ్రాహ్మణత్వం నశించిపోయింది. ఇక నిత్యము దుష్టులతో సహవాసం చేస్తూ వారితోనే సంచరిస్తూ వారు చెప్పిన పనులు చేస్తూ తిరిగే బ్రాహ్మణుడు పాపఫలాన్ని అనుభవించి మరణించిన తర్వాత బ్రహ్మరాక్షసి వలె చెట్టు పుట్టలు పట్టుకొని తిరుగుతూ ఉండేటివాడు. బ్రాహ్మణోత్తముని కలుసుకున్న విశృంఖలుడు కిరాతకునితో స్నేహం చేసిన విప్రుడు వాడితో రెండు ఏళ్లు గడిపిన తర్వాత విధివశాత్తు కిరాతకుడు చెప్పిన పని పూర్తి చేయడానికి పక్క ఊరికి వెళ్ళాడు. అక్కడ ఆ విప్రుడు రుద్రాక్షమాల దారుడైన పుణ్యతీర్థాలను సేవిస్తూ నిరంతరము నారాయణ స్మరణ చేసే వీరవ్రతుడనే బ్రాహ్మణ్ణి కలుసుకున్నాడు. కిరాతకుని సహవాసంతో దుష్టుడైన విశృంఖలుడు వీరవ్రతునికి నమస్కరించి ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలిచియున్నాడు. దుష్ట సహవాసంతో బ్రహ్మ తేజస్సు కోల్పోయిన విశృంఖులను చూసి వీరవ్రతుడు ఆశ్చర్యపోయి, ఓయి నీవెవరు? చూడటానికి బ్రాహ్మణి వలె ఉన్నప్పటికీ నీ బ్రాహ్మణం తేజస్సు మాయమైందే, నీ పేరేమిటి అని ప్రశ్నించాడు. విశృంఖలుడు నిజవృత్తాంతం తెలుసుకున్న వీరవ్రతుడు విశృంఖులతో, వీరవ్రతుడు, మహానుభావ, నేను బ్రాహ్మణ్ణి, నా పేరు విశృంఖలుడు. జీవనం గడపడం దుర్బలమైన నేను ఒక కిరాతకుణ్ణి ఆశ్రయించి వాడు చెప్పిన పనులు చేస్తూ జీవనమును సాగిస్తున్నాను అని పలికి విశృంఖులి మాటలు విన్న వీరవ్రతుడు కళ్ళు మూసుకొని ధ్యానంలో విశృంఖులని నిజవృత్తాంతం తెలుసుకుని ఈ విధంగా పలికాడు. ఈ కథను ఇక్కడి వరకు చెప్పి ఘృతసన మదన మహర్షి ఇరవై నాలుగవ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాంద పురాణే మాఘమాసే మహచ్చే చతురాంశోధ్యాయః సమాప్తం. ఓం నమః శివాయ నమః. శివార్పణమస్తు.